పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మన ప్రభువు మన రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని దేవుని వాక్యానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మరి ఈ వాక్యములో మనం దేవుని మందసాన్ని గూర్చి, దేవుని యొక్క సాన్నిధ్యాన్ని గూర్చి ధ్యానించబోతూ ఉన్నాం. మొదటి రాజుల దినచర్యల గ్రంథం, దినవృత్తాంతాల గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనములో దేవుని మందసమని ఇంతకుముందు చెప్పుకున్నాం. మోషే ఎడారిలో తయారు చేయించినటువంటి దేవుని ఆజ్ఞానుసారము తయారు చేయించినటువంటి దేవుని మందసం, అందులో అహరోను చిగిరించిన కర్ర, మన్నా భోజన పాత్ర, 10 ఆజ్ఞల పలకలు, వీటిని నిక్షిప్తం చేసి పైన రెండు వైపులా కెరూబు బొమ్మలను పెట్టి మోత కర్రలతో బంగారు తొడుగులను చేయించి ఆ మందసం దేవుని యొక్క సాన్నిధ్యానికి గుర్తుగా వారు ఎక్కడికి వెళ్ళినా ఆ మందసాన్నే మోస్తూ యెరికో గోడలని కూలిపోగొట్టాడు దేవుడు. వారు 7 సార్లు యెరికో గోడల చుట్టూ తిరిగి మరి ప్రాకారాలు, దుర్భేద్యమైనటువంటి గోడలు, అలాంటి గోడలని ఛేదించడానికి వారు కత్తులు వాడలేదు, యుద్ధ ఉపకరణాలు వాడలేదు, ఎలాంటి మరి వస్తువులను వాడి ఆ గోడలను పగలగొట్టలేదు. కానీ కేవలము దేవుని మందసం యాజకులు మోస్తుండగా 7 సార్లు తిరిగి 7వసారి వాళ్ళందరూ ఒక్క పెట్టున బాకాధ్వనులతో హల్లెలూయా, ప్రైజ్ the lord అంటూ హర్షధ్వానాలు చేయగా ఆ గోడలు వాటంతటవే కూలిపోయినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథం యెహోషువ గ్రంథంలో చదువుతూ ఉన్నాం. మరి అంత గొప్ప మందసం కాలక్రమేణా మరి యుద్ధ భూమిలోనికి సౌలు మహారాజు తీసుకెళ్ళాడు, కానీ గెలవలేదు. ఫిలిష్తీయులు ఎత్తుకెళ్ళారు. తిరిగి వారి దేవత డాగోను దేవత మందిరంలో ఉంచారు. ఎప్పుడైతే డాగోను దేవత మందిరంలో దేవుని దివ్య మందసం ఉందో ఆ డాగోను దేవత విగ్రహం పడిపోయేది, ఏదో గాలికి పడ్డదిలే అని మళ్ళీ నిలబెట్టేవారు. అలా వారికి బొబ్బలు వచ్చాయి, ఎన్నో అరిష్టాలు జరుగుతూ ఉంటే ఫిలిష్తీయులు భయపడి ఆ మందసాన్ని ఊరి పొలిమేరల్లో వదిలేసి వెళ్ళిపోయారు. దావీదు మహారాజు ఆ వార్త విన్నవాడై మందసాన్ని దావీదు నగరానికి తీసుకురావాలని వెళ్ళి ఎడ్ల బండి మీద దాన్ని తీస్తుండగా ఓ కళ్ళం దగ్గర ఎద్దు కాలు జారి బండి పడబోతున్న సమయంలో ఉజ్జా అనే ఓ సామాన్యుడు, యాజకుడు కాదు, అతను ఆ మందసాన్ని చేయి పెట్టి ఆపాడు పడకుండా. కానీ దేవుడు అతన్ని మొత్తగా రక్తం కక్కుని చచ్చిపోయాడు. వెంటనే దావీదు భయపడి అక్కడున్న ఒక రైతు ఓబేదెదోము అనే ఓ రైతు ఇంట్లో ఆ మందసాన్ని ఉంచారు. వెళ్ళిపోయాడు దావీదు. ఆ మందసం ఎప్పుడైతే ఆ ఇంట్లోకి వచ్చిందో ఓబేదెదోము పంటలు పండడం మొదలెట్టాయి. ఆయనకున్న పశువులు, మేకలు, గొర్రెలు, మందలు 3 నెలలలోనే అతను లక్షాధికారి అయినట్లుగా వార్త విన్న దావీదు ఆ మందసం అక్కడ ఉండకూడదు, నా ఇంట్లోనే ఉండాలని తెచ్చి ఆ మందసాన్ని తన దగ్గర పెట్టుకున్నాడు. ఇప్పుడైతే పరిశుద్ధ గ్రంథం మన ఇంట్లో ఉండాలి, దేవుని వాక్యము మన ఇంట్లో ఉండాలి, దైవ సాన్నిధ్యం మన ఇంట్లో ఉండాలి. ఆ విధంగా దావీదు వేలాది మందితో సైనికులతో వచ్చి మరి మోస్తూ ఆ దేవుని సన్నిధిలో ఆయన నాట్యం ఆడుతూ ఆ మందసాన్ని దావీదు నగరానికి తెచ్చి అక్కడ ఆయన తన పక్కనే, తన మందిరం పక్కనే దేవునికి తెరలుగట్టి గుడారంలో ఉంచినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. మరి ఇప్పుడైతే యేసయ్య ఉన్న ఇంటిలో ఏముంది? నీ ఇంట్లో యేసయ్య ఉన్నాడా? ఆనాడు మందసం ఉన్న ఇల్లు దీవించబడింది అంటే దేవుని సాన్నిధ్యం, దైవని వాక్కు, దైవ సాన్నిధ్యము ఆ ఇళ్ళని దీవించింది. మరి ఇప్పుడు మన ఇంట్లో యేసయ్య ఉన్నాడా అని మనం ప్రశ్నించుకుంటే యేసయ్య ఉన్న ఇంటిలో వాక్యం ఉంది. మార్కు సువార్త 2వ అధ్యాయం 2వ వచనములో యేసు ప్రభు ఆ ఇంటికి వచ్చినప్పుడు జనులు గుంపులు గుంపులుగా వచ్చి ఆ వాక్యం వినడం మొదలెట్టారు. అంటే మన ఇంట్లో యేసు ఉంటే దేవుని వాక్యం ఉంది. మన ఇంట్లో యేసయ్య ఉంటే మత్తయి సువార్త 8వ అధ్యాయం 14-15 వచనాలలో యాయీరు కుమార్తె మరణించగా యేసు ప్రభువుని ఆ యాయీరు వచ్చి, ప్రభు నా కుమార్తె జబ్బు పడింది, మా ఇంటికి వచ్చి స్వస్థపరచు నాయన, నువ్వు వస్తే ప్రార్థిస్తే నా కూతురు నయమవుతుంది అని చెప్పగానే ప్రభు వెళ్దాం పదా అనగానే మరో వార్త, విషాద వార్త, ఆ బిడ్డ చనిపోయినట్లుగా. అయినా సరే ప్రభు ఆ ఇంటి దగ్గరకు వచ్చాడు. ఇంటి దగ్గరకు వచ్చి ఆ లోపలికి ప్రవేశించక ముందే అక్కడ చావు మేళాలు మోగుతూ ఉన్నాయి. ఇంకేముందయ్యా, నువ్వు అవసరం లేదు వెళ్ళిపో అంటే ప్రభు అన్న గొప్ప మాట ఉంది, నాకు కొంచెం స్థలం ఇయ్యండి అని గద్దింపుగా వారిని గద్దించాడు. వెంటనే ఎక్కడోళ్ళు అక్కడ జరిగి ఆయన ఇంట్లోకి దారిచ్చారు. యేసయ్య పాదం మోపాడు. పేతురు, యోహాను, యాకోబులతో లోనికి వెళ్ళి అమ్మాయి పడక దగ్గరకు వెళ్ళి అమ్మాయి చేయి పట్టుకొని తలితాకుమి, ఓ బాలిక లెమ్మని నీతో చెప్పుచున్నాను అనగానే ఆ బిడ్డ లేచి కూర్చుంది. మరి ఆ విధంగా ప్రభు స్వస్థతపరిచారు ఆయన్ని, ఆ బిడ్డని జీవంతో నింపాడు. లేచి అమ్మాయికి ఆ అనారోగ్యంతో ఉంది, కొంచెం అలసటగా ఉంది, మరి ఆ పిల్లకి కొంచెం అన్నం పెట్టండి అని ప్రభువు చెప్పాడు. అలాగే ప్రభు ఉన్న ఇంటిలో వాక్యం ఉంది. ప్రభు ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంటి దగ్గరకు జనులు తండోపతండాలుగా వచ్చి దేవుని వాక్యాన్ని విన్నారు. అలాగే మత్తయి సువార్త 8వ అధ్యాయం 14-15 వచనాలలో పేతురు గారి అత్తగారు జ్వరపీడితయ్యి ఉండగా ఆయన ఆ ఇంట అడుగుపెట్టి ఆ అత్తను ఆమె చేతిని తాకగానే జ్వరం వీడి ఆమె స్వస్థత పడినట్లుగా చూస్తూ ఉన్నాం. యేసయ్య ఉన్న ఇంటిలో స్వస్థత ఉంది. మన ఇంట్లో యేసయ్య ఉంటే మన రోగాలు ఆయన నయం చేస్తాడు. నిర్గమకాండం 15:26లో స్వస్థపరచు యెహోవాను నేనే, మీరు నా మాటలు శ్రద్ధగా విని నా ఆజ్ఞలకు లోబడితే ఈజిప్టు వారికి నేను కలిగించిన అరిష్టాలలో దేనిని మీకు కలిగించను. స్వస్థపరచు యెహోవాను నేనే. యెహోవా రాఫా అనగా స్వస్థపరచు యెహోవాను. యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థత పరిచావే వందనమయ్యా, నన్ను స్వస్థత పరిచావే వందనమయ్యా. మనకున్న అరికాలు నుంచి నడినెత్తి వరకున్న రోగాలు నయం చేసేవాడు యేసయ్య. మన ఇంట్లో యేసయ్య ఉంటే మన రోగాలు నయం చేస్తాడు. మరి అలాగే ఇక మత్తయి సువార్త 9వ అధ్యాయం 27, 23 నుంచి 26 వచనాలలో యాయీరు కుమార్తె జబ్బుపడి మరణించింది. మరణించిందని చెప్పగానే ప్రభు అన్నాడు, ఆ అమ్మాయి మరణించలేదు, నిద్రపోతోంది అన్నాడు. మరణం కూడా నిద్రలాంటిదే అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మన సమాధుల మీద రాయిస్తాం, ఇదిగో ప్రభు నందు నిద్రించను అని. నిద్రపోయేవాడు మళ్ళీ తిరిగి లేస్తాడు. మనం లేపబడతాం. యేసు ప్రభువులో మనం జన్మిస్తే, యేసు ప్రభువులో జీవిస్తే, యేసు ప్రభువులో తిరిగి మరణిస్తే, తిరిగి ఆయన మనల్ని మరి ఆయనతో పాటుగా పునరుత్థాన భాగ్యాన్ని మనకు దయచేస్తాడన్న సత్యాన్ని ఈ యాయీరు కుమార్తె సంఘటన ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అమ్మాయి మరణించలేదు, నిద్రపోతోంది అని లోనికి వెళ్ళి అమ్మాయి చేయబట్టుకొని తలితాకుమి అని ఆ బిడ్డని జీవంతో లేపాడు. కనుక మరి ఇక నాలుగవదిగా రక్షణ పొందినటువంటి ఇల్లు. యేసయ్య ఉన్న ఇంటిలో రక్షణ ఉంది. జక్కయ్యని ఇంటిలోకి వెళ్ళాడు ఆయన. పొట్టి జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడు. ఇదిగో ఆయన దివ్య మంగళ రూపాన్ని చూసి మరి తరించాలనుకున్నాడు. తన పాపాలు ఒప్పుకోవాలనుకొని యేసు ప్రభుని తన ఇంటికి తీసుకెళ్ళాడు. నేడే ఇంటికి రక్షణ వచ్చింది అని ప్రభువు చెప్పాడు. మరి మనలో ఉన్న పాపాలు శాపాలు తొలగిపోవాలంటే యేసయ్య మన ఇంట్లో అడుగు పెట్టాలి. యేసయ్య అడుగు పెట్టాలి అంటే ఆయన ముందు మన పాపాలు ఒప్పుకోవాలి. విరిగి నలిగిన హృదయం కలిగిన వారిని కావాలి. ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. మారు మనసు పొందితినయ్యా, మనిషిలాగా మారితినయ్యా, నీ చరణదాసుని యేసయ్యా, నీ చరణదాసుని యేసయ్యా, చెంత చేరితిని యేసయ్యా, అండ కోరితిని. ఆయన అండ కోరాడు. అందరు విమర్శిస్తున్నా, బాధిస్తున్నా, మరి తిడుతున్నా, ఇంతటి అవినీతిపరుడు, పాపి, ద్రోహి అని తిడుతున్నా యేసయ్య ఒక్కసారి ఆయన దర్శించగానే తన పాపాలు ఒప్పుకొని నేను అన్యాయం చేసిన వారికి 4 రెట్లు ఎక్కువ ఇస్తానని మరి రక్షణ పొందినటువంటి కుటుంబం. మరి మన ఇల్లు ఎలా ఉంది? మన కుటుంబాలు ఎలా ఉన్నాయి? మరి మంచి సువాసన ఉంటుంది. యోహాను సువార్త 12వ అధ్యాయం 3వ వచనంలో ప్రభువు ఆ ఇంటికి వెళ్ళగానే ఓ అమ్మాయి అత్తరు తెచ్చి ఆయనకి రాసింది. యేసయ్య ఉన్న ఇంటిలో సుగంధ సువాసన పరిమళాలు, సువార్త పరిమళాలు వెదజల్లబడతాయి. ప్రియ దేవుని బిడ్డ, మరి మన ఇంట్లో దేవుని వాక్యం ఉందా? మన ఇంట్లో రక్షణ ఉందా? మన ఇంట్లో స్వస్థత ఉందా? మన ఇంట్లో జీవం ఉందా? లేకుంటే యేసయ్యను ఆహ్వానించు. ప్రభు నా ఇంటికి రా అని ఒక్కసారి హృదయపూర్వకంగా పిలువు. ఆయన వస్తాడు, స్వస్థపరుస్తాడు, వాక్యం ఇస్తాడు, రక్షణ ఇస్తాడు, దీవిస్తాడు. తన యొక్క జీవములో మనకి పాలు పంపులు ఇచ్చి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. తలలుంచుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు ప్రత్యేక విధంగా నాయన మరి దేవుని మందసాన్ని గురించి మేము ధ్యానించి ఉన్నాం. దేవుని మందసం అనగా దేవుడే స్వయంగా మన మధ్యలో, మా మధ్యలో, మా ఇళ్లల్లో వసిస్తానని వాగ్దానం చేశావు. పరిశుద్ధ గ్రంథం ఉన్న ఇళ్ళు, పరిశుద్ధ గ్రంథ వాక్యాలను చదువుతున్న కుటుంబాలు, పరిశుద్ధ గ్రంథ వాక్యాలను మరి పరిశుద్ధ గ్రంథము కలిగి చదివి విని దాని ప్రకారం జీవించేవారు మరింత ధన్యులని వాక్యంలో సెలవిచ్చి ఉన్నావు. మరి నీ వాక్యము మమ్మల్ని స్వస్థపరచులాగున, నీ వాక్యము మాకు జీవమిచ్చులాగున, నీ వాక్యము మాకు రక్షణ వసుగులాగున మేము వాక్యానికి లోబడి జీవించే బిడ్డలుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మనందరినీ దీవించుగాక. Subscribe Mid Studios. God bless you all.